నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ప్రతీకార రాజకీయాలు మొదలైనవి అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు చేసింది వాళ్ళకి నచ్చడంలా, వాళ్ళు చేసింది వీళ్ళకి నచ్చడంలా. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటివి tdp గవర్నమెంట్కు నచ్చదు, tdp గవర్నమెంట్ చేసినటువంటి మంచి కానీ చెడు కానీ జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. సో దీన్ని బట్టి ఏమర్థం అర్థమవుతుందంటే ఓట్ల కోసం ప్రజలకు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఏమైద్దిలే మన ప్రజలే, వాళ్ళకి ఏం చెప్పినా వింటారులే. వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు మీ టైం మీరు ఆడుకున్నారు, మళ్ళీ ఇంకొక టైం వస్తుంది, ఎలక్షన్ టైం. అప్పుడు ప్రజలు దేంతో చెప్పాలో దాంతో చెప్తారు. ఎగ్జాంపుల్, ఎవరో చెప్తే విన్నది కాదు, గత ప్రభుత్వం ycp కి ఎట్టొచ్చిందో చూడండి, అదే పరిస్థితి రాకుండా చూసుకోండి. ప్రజలను ఎప్పుడూ మోసం చేయొద్దు, మోసం చేస్తే మీ పరిస్థితులు అవే.